పదిహేను నిమిషాలు.
నీ దగ్గర ఇంకో ఉన్నాడులే తినేటోడు. వేడి వేడిగా పొగలు రావాలి. మీ మీ తమ్ముడు
ఎవరు? శ్రీను.
సీనిగాడు అది ఎప్పుడు తిన్నా పొగలు వస్తూ ఉంటాయి కలిపేటప్పుడు.
కాకపోతే అప్పుడున్నంత టేస్ట్ చల్లారిన తర్వాత ఉండవు కూరలు అన్నారు.
సరే తిను.
వేడి అంటే శ్రీను గుర్తొస్తుంది మళ్ళీ.
ఓకే అండి, మొత్తానికైతే ఇప్పుడు వచ్చేసినాం ఇంటికి. అంటే ఈ వీడియోలో మీకు లేకపోవచ్చు, చార్మినార్కి వెళ్ళేసి వచ్చేసినాం. అమ్మో హారబుల్ అనమాట, బీభత్సమైన ట్రాఫిక్, మామూలుగా లేదు ట్రాఫిక్ అయితే. అక్కడ రష్ కూడా అసలు ఎంత రష్ ఉందంటే, ఇంతకుముందు మేము పోయినప్పుడు అంత రష్ అంటే ఆ మధ్యలో ఉండకపోయేది. వే అంటే బండ్లు కానీ ఏదన్నా అమ్మేవాళ్ళు కూడా మధ్యలో ఇట్లా ఉండేటోళ్ళు కాదు, సైడ్గా ఉండేవి. కానీ ఇప్పుడు మొత్తం చేసేసారు, ముందు వెనక అంతా రోడ్డు మీద పెట్టేశారు అనమాట. ఇంకా వెహికల్స్ కూడా అక్కడ దాకా స్టాప్, ఇంకా ఆఫ్ చేసేసారు. ఇంకా నడుచుకుంటూ అటు వెళ్ళి ఇటు వెళ్ళి వచ్చేసరికి సరిపోయింది.
అంతకుముందు కాస్ట్ తక్కువ ఉండే, ఇప్పుడు వాళ్ళు కూడా
ఇప్పుడు మళ్ళీ అక్కడ రేట్లు కూడా ఏంది ఫిక్స్ చేసి పెట్టారు, ఇంతే. ఇంకా ఈ రేట్ ఫిక్స్డ్ రేట్ అని కూడా రాస్తున్నారు. ఇంతకుముందు మనం అక్కడ బేరం ఆడేది, ఒక వంద రూపాయలు చెప్తే ఒక ఎనభైకో డెబ్బైకో అరవైకో అట్లా అడిగేది. ఇప్పుడు లేదు, నో బేరం, ఇక్కడ బేరాలు లేవమ్మా.
కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ఫిక్స్డ్ రేట్లు.
కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి. చార్మినార్ చార్మినార్ దగ్గర అనుకుంటాం కానీ అక్కడ కూడా పెంచేసారు. సరే ఇక వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇంక ఇప్పుడైతే మేము వచ్చేసినాం, తొందర లేట్ అయింది. ఇంక వచ్చేసి ఇప్పుడు మనకి వెజ్లోకి మామిడికాయ పచ్చడి, తొక్కు పచ్చడి చేయబోతున్నాము. మనమైతే ఇప్పుడు ఈ వీడియోని పూర్తిగా చూసేద్దాం, చూసేయండి. Okay, thank you thank you. వీడియోని ఫుల్గా చూసేసేయండి.
ఓకే అండి, మామిడికాయ అయితే పొట్టు తీ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, టెంక కూడా పడేసాను.
కొంచెం గట్టిగా మాట్లాడాలమ్మా,
ఇవి కొంచెం లోపల ఎల్లో కలర్ ఉన్నాయి. నేను తీసుకొచ్చి టూ డేసా త్రీ డేసా టూ డేస్ అవుతుంది.
టూ డేస్ అయింది.
చేద్దాం చేద్దాం అనుకుంటున్నా మర్చిపోతాను, ఏదో ఒక కర్రీ చేసేస్తున్నాము. ఇంక ఈరోజు అయితే నైట్కి డిన్నర్లోకి మామిడికాయ పచ్చడి చేయబోతున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలు కోసిన తొందరగా అవుతుంది అనేసి దీన్ని కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకొని ఇంకా తాలింపు వేసుకోవడమే. జీలకర్ర జీలకర్ర ఎల్లిపాయ కరివేపాకు వేసేసి తాలింపు అయితే పెట్టేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోద్ది. టేస్ట్ మనకి మ్యాంగో సీజన్ కూడా అయిపోవడానికి వస్తుంది. జూన్ వచ్చిందంటే ఇంకా అయిపోతాయి, ఒరిజినల్ కాయలు అయిపోతాయి.
డూప్లికేట్ కాయలు వస్తాయి.
వస్తాయి అన్నమాట పున్నాసకాయలు. అవి కూడా అంటే ఇయర్ మొత్తం దొరుకుతూనే ఉన్నాయి మనకి కాయలు మార్కెట్లో. సంవత్సరం మొత్తం పప్పులోకి వేసుకోవడానికి రౌండ్గా ఉంటాయి చూడండి. పదిహేనుకి ఒకటి, ఇరవై రూపాయలకి ఒకటి. అప్పుడే ఈ చిన్న కాయ కూడా పదిహేను రూపాయలకి ఒక కాయ ఇచ్చారు. కాకపోతే పుల్లగా ఉంది, మామూలుగా లేదు. నేనే తినలేకపోయా, పులుపు తినేదాన్ని తినలేకపోయా అనమాట. అంత పులుపు ఉంది చూడండి. పచ్చ పచ్చగా దంచి మిక్సీకి వేస్తే ఏమైందంటే పేస్ట్ లాగా అవుతుంది. కొంతమంది ఏమో తురిమి కూడా చేసుకుంటారు. ఈ లైట్ అయిపోతే బాగా వస్తుంది. ఓకే అండి, ముక్కలు అయితే మెత్తగా చేసేసాను, మరీ పేస్ట్ లాగా చేయొద్దు. దీంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఉప్పు వేసాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ కారం, నేను త్రీ మ్యాంగో కారం అయితే జస్ట్ గ్రేవీ కోసం కలర్ కోసం వేస్తున్నాను అంతే. స్పైసీగా ఉండడం కోసం మనం ఇంట్లో వాడుకునే కారం, కూర కారం ఇది. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది మామిడికాయ తురుము తురిమి డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటారు, పసుపు ఉప్పు వేసి ఎప్పుడు కావాలంటే పప్పులో వేసుకోవచ్చు అని. ఇంకొంతమంది ఏమో ముక్కలుగా కోసి ఎక్కువ ఉంటే పచ్చి మామిడికాయలు ఎండబెట్టేసి అవి కూడా డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నారు ఫ్రిడ్జ్లో. ఆల్రెడీ మామిడికాయ పచ్చడినే స్టోర్ చేసి వన్ ఇయర్ తినడానికి పచ్చడి పెడుతున్నాం. ఇంకా దాంట్లో పప్పులు వేసుకోవడానికి కూడా స్టోర్ చేస్తారు, కూర చేసుకోవడానికి వాటికి ఒరుగులాగా కూడా చేస్తున్నారు అనమాట. ఇప్పుడు చాలు, మరీ మెత్తగా అయితే బాగోదు, అక్కడక్కడ ముక్కలు ఉండాలి. దీన్ని తాలింపు వేసుకోవడమే జస్ట్ ఫైవ్ మినిట్స్లో. ఓకే అండి, పచ్చడి అయితే తాలింపు వేసేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండు మిరపకాయలు, ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు రెండు కూడా వేసేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి తాలింపు అయితే వేసుకోవాలి. ఫైనల్గా
కరివేపాకు. అబ్బా! చేయి మీద పడదు.
కమ్మటి వాసన వస్తుంది కరివేపాకు వేస్తే. పోపు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం మామిడికాయ పచ్చడి వేసుకోవాలి.
స్మెల్ మాత్రం మస్తు వస్తుంది.
ఈ పచ్చడి తాలింపు అయితే దీంట్లో వేస్తున్నాను. వేడివేడి నూనెలో వేస్తే ఇంకా మనం ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం కూడా ఉండదు. ఓకే అండి, ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుందాం చట్నీ.
పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఉప్పు కారం సరిపోయింది లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఉప్పు అయితే తర్వాత వేసుకోవచ్చు, కానీ కారం అయితే ఇప్పుడు కొంచెం నూనె వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే ఇరుగుతుంది అనమాట, కారం స్మెల్ రాకుండా ఉంటుంది. టేస్ట్ చెక్ చేస్తాను ఇప్పుడు. సరిపోయింది, అన్నీ సరిపోయాయి కరెక్ట్గా. ఇంకా స్టవ్ ఆపేస్తాను.
ఇప్పుడు మా ఉమా టేస్ట్ చూడబోతుంది. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి, తొక్కు పచ్చడి వేసుకొని తుక్కు తుక్కుగా తింటుంది.
చిన్నప్పుడు తొక్కి తాలింపు వేసిన అంటే అబ్బే నాకు వద్దనేది నేను.
నేను కూడా అట్లా అనుకునేది.
చీ నాకు వద్దు అసలు
తొక్కు పచ్చ తొక్కు తొక్కు చేస్తారు ఏంది?
తొక్కు పచ్చడి తొక్కి తాలింపు వేసిన అనేది.
గోంగూర తొక్కు పచ్చడి
పచ్చడి తొక్కి తాలింపు వేసిన అంటే తొక్కి తింటరా వీళ్ళు అనుకునేది చిన్నప్పుడు. పొగలు.
అయినా తింటావు కదా.
మా దీవెన మా వారు ఇది చల్లారిన తర్వాత ఇది తినడానికి వాళ్ళకి కనీసం ఒక పదిహేను నిమిషాలు.
నీ దగ్గర ఇంకో ఉన్నాడులే తినేటోడు. వేడి వేడిగా పొగలు రావాలి. మీ మీ తమ్ముడు
ఎవరు శ్రీను?
సీనిగాడు, అది ఎప్పుడు తిన్నా పొగలు వస్తూ ఉంటాయి కలిపేటప్పుడు.
కాకపోతే అప్పుడున్నంత టేస్ట్ చల్లారిన తర్వాత ఉండవు కూరలు అన్నాలు.
సరే తిను.
వేడి అంటే శ్రీను గుర్తొస్తుంది మామిడికాయ.
బాగాలేదా? తలకాయ ఊపుతున్నా అంటే.
చాలా బాగుంది. కొంచెం లైట్గా ఉప్పు పడుతుంది, ఉప్పు కారాలన్నీ
ఓకే, మీరు కూడా ఇప్పుడు ఎప్పుడైనా బయటికి పోయి హడావుడిగా వచ్చినప్పుడు ఇది చేసుకోండి.
ఫాస్ట్గా అయిపోయింది. నిజంగా ఈజీగా అనిపించింది. రోట్లో చేసాం కాబట్టి
మెయిన్గా చార్మినార్ బయట వస్తే మాత్రం ఇది చేసుకోండి.
టేస్ట్ బాగా వచ్చింది.
Okay, thank you thank you so much for watching. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.
Bye.